నైట్ మిగిలిన అన్నంతో బ్రేక్ఫాస్ట్ చూద్దాం రండి. Welcome back to Suma vlogs. చాలా మృదువుగా చేసుకునే దోశలు చేద్దామండి. ఒక కప్పు అన్నం రైస్ తీసుకోవాలండి. రైస్ తీసుకొని మిక్సీలో వేసుకోవాలి. మిక్సీలో వేసుకున్న తర్వాత దాంట్లోకి హాఫ్ కప్ ఆఫ్ రవ్వ వేసుకోవాలండి. బొంబాయి రవ్వ వేసుకోవాలి. బొంబాయి రవ్వ వేసుకున్న తర్వాత దాంట్లోకి హాఫ్ కప్పు పెరుగు వేసుకోవాలండి. పెరుగు వేసేసుకున్న తర్వాత దాంట్లోకి టూ గ్లాస్ ఆఫ్ అదే కప్తో రెండుసార్లు నీళ్ళు పోయాలండి. వాటర్ వేసేసుకున్న తర్వాత మిక్సీ చేసుకోవాలి. స్మూత్గా చేసుకోవాలి. స్మూత్గా చేసుకున్న తర్వాత దాంట్లోకి సోడా, కొద్దిగా సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్న తర్వాత వేసుకొని కలిపి పక్కన పెట్టుకోవాలి. దీంట్లోకి చట్నీ కావాలి కదండి, చట్నీ చేసుకుందాం. మిక్సీ జార్ తీసుకొని దాంట్లో పుట్నాల పప్పు వేసుకోవాలండి. దాంట్లో కొబ్బరి వేసుకోవాలి, పచ్చి కొబ్బరి. దాంట్లోకి వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి ఒక ఫైవ్. వేసుకున్న తర్వాత దాంట్లోకి పచ్చిమిర్చి వేసుకోవాలండి. నేను సిక్స్ వేసాను. సిక్స్ వేసేసుకున్న తర్వాత దాంట్లోకి సాల్ట్ వేసుకోవాలి కొద్దిగా సరిపడినంత వేసుకొని మిక్సీ చేసుకోవాలండి. ఒక్కసారి తిప్పుకున్న తర్వాత కొద్దిగా వాటర్ వేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. మళ్ళీ మిక్సీ చేసుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకోవాలండి. కడాయి పెట్టుకొని పోపు వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర వేసుకొని ఎండుమిర్చి వేసుకోవాలి. దాంట్లోకి ఎండుమిర్చి వేసుకున్న తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలండి. కరివేపాకు వేసేసుకొని కొద్దిగా వేగిన తర్వాత ఈ చట్నీలోకి వేసేసుకోవాలి. వేసేసుకొని చట్నీ రెడీ అయిందండి. ఇది మొత్తం మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకొని మళ్ళీ స్టవ్ వెలిగించాలండి. మళ్ళీ స్టవ్ వెలిగించి పెనం పెట్టుకొని దానిపైన చిన్నగా ఊతప్పంలాగా చిన్న చిన్నగా దోశలు వేసుకోవాలండి. దోశలు వేసేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా ఒక ఫైవ్ మినిట్స్ ఆగితే దోశ రెడీ అవుతుందండి. తీసి ప్లేట్లో వేసుకోవాలండి. ప్లేట్లో వేసుకొని తీసి పక్కన పెట్టుకోవాలండి. ఈ చట్నీతో సర్వ్ చేయండి. ఎంత టేస్టీగా ఉంటుందో, ఎంత మృదువుగా వచ్చాయో చూడండి. చాలా స్మూత్గా ఉంటాయి. ఒకసారి మీకు నచ్చితే ట్రై చేయండి. Like, share, subscribe.